Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. అంతేకాకుండా ఎవరైనా చాలా కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజైతే షోర్మా చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోయే షోర్మా అండి. ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే చికెన్ మనము బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఉప్పు కారం వేసేసుకోవాలి. ఈరోజైతే మా పెద్దబాబు చేస్తున్నాడండి. వాడు ఎలా చేస్తాడో చూద్దాం. ఇక్కడైతే కారం వేసుకున్నాడు, దాంతోపాటు సరిపడా ఉప్పు, ధనియాల పౌడర్, దాంతోపాటు పసుపు, కొద్దిగా కొద్దిగా బిర్యా మన చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకున్నాడు. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్. మా బాబు కూడా మంచిగా రెసిపీస్ వస్తాయండి. ఈ విధంగా చేస్తూ ఉంటాడు, హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఉప్పు సరిపోలేదని చెప్పి మరి ఒకసారి వేసుకున్నాడు. దాని తర్వాత నిమ్మరసం అండి. ఇంత వేసేసుకొని మనం ఒకసారి కలిపేసుకుందాము. నేను పెరుగు వేయొద్దు అంటే పెరుగు వేస్తున్నాడు. మీకు ఇష్టం లేకపోతే పెరుగు వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ కొద్దిగా పెరుగు వేసేసుకున్నాడు. ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం ఈ విధంగా. ఒకవేళ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ మీకైతే అందుతాయి. ఇక్కడ వచ్చేసి రోటీ కోసం అండి. రోటీ మైదా పిండితోనే రోటీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. గోధుమ పిండి యూజ్ చేయకండి. ఇక్కడ మైదా పిండిలో ఉప్పు నూనె వేసేసుకొని అయితే నేను నానబెట్టి కలిపేసి పక్కన పెట్టాను. ఇక్కడ రోటీలు వచ్చేసి పల్చగా చేసుకోవాలండి. ఎంత పల్చ చే చేసుకుంటే అంత మంచిగా వస్తాయి షోర్మా. ఇక్కడైతే మా బాబు ట్రై చేశాడు. ఇంకా వాడే చేస్తున్నాడు. నేను చేస్తా మమ్మీ, నేను చేస్తా మమ్మీ అంటే సరే అని చెప్పి ఇచ్చేసాను. చూస్తున్నారు కదా, రోటీని కూడా ఎక్కువ కాల్చుకోవద్దు, చాలా చాలా తక్కువ కాల్చుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనము సమోసాలు చేసుకున్న రోటీలు ఎలా ఉంటాయో ఆ విధంగా కొంచెమే కాల్చుకోవాలి. కాల్చుకున్న రోటీలను మనము కర్చీప్ ఉంటుంది కదా, కర్చీప్ని నా నీళ్ళల్లో తడిపేసి నీళ్ళన్నీ పిండేసి కర్చీప్లో పెట్టేసేయాలండి. ఎందుకంటే రోటీలు మనము కర్రీ వండేలోపు ఆ రోటీలు గట్టిగా అయిపోతే మనకు ఫోల్డింగ్ రాదు. అందుకని ఆ విధంగా పెట్టేసేయాలి. ఆ తర్వాత మనము ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి మనము మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కానీ మనకు ఇంకా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఉడికిన తర్వాత మీరు చూస్తూ ఉండండి, అర్థమవుతుంది వీడియో. ఇక్కడైతే మనం చికెన్ వేసుకున్నాం కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా ఇనికిపోయి వాటర్ అంతా ఇనికిపోయి చికెన్ అయితే ఈ విధంగా పొడి పొడిగా రావాలి.
ఆ తర్వాత ఈ చికెన్ని మనమైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. చూస్తున్నారు కదా, ఇదైతే అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. చేతితో చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడైతే నేను కట్రస్ కట్టర్తో చేశాను. చూస్తున్నారు కదా, రోటీలు ఇప్పుడు సాఫ్ట్గానే ఉంటాయండి, మంచిగా ఫోల్డ్ అవుతాయి. లేదు అనుకుంటే మీరు కర్చీఫ్లు పెట్టకపోతే అవి ఆరిపోయి విరిగిపోతాయి. కాబట్టి మీరు కర్చీఫ్లో పెట్టండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చాయో. ఫోల్డింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనకు బయట షోర్మా తీసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి టెక్స్చర్, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎండింగ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మైనస్ అండి. మైనస్ లేకపోతే అసలు మనము షోర్మా చేయలేము. ఎంత మైనస్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మైనస్ అంతా వేసేసాడు మా బాబు. ఇందులో మనం కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, మష్రూమ్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే మైనస్ మొత్తం రోటీకి అంతా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇక్కడైతే నేను కొద్దిగా క్యారెట్ అయితే తురిమేసి పెట్టేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ చికెన్ వేసుకోవచ్చు. ఇది పన్నీర్, ఓన్లీ పన్నీర్తో కూడా చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్. చూస్తున్నారు కదా, కొద్దిగా అయితే నేను ఇక్కడ మీకు కావాలంటే క్యాప్సికము, క్యాబేజీ, దాంతోపాటు క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసుకొని వెజ్ షోర్మా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చికెన్ పీసెస్ అయితే వేసేసుకున్నాడు. ఆ తర్వాత మన్ కొద్దిగా ఇంకొద్దిగా మైనస్, దాంతోపాటు కచప్, ఇవి రెండు కూడా మైనస్ కచప్ అయితే ఎక్కువగా ఉండాలండి. అప్పుడే మనకు నోట్లో మొత్తం మైనస్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఫోల్డ్ అయిపోయిందో, విరగకపోకుండా రోటీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి మంచిగా ఫోల్డ్ చేసి అయితే పక్కన పెట్టాడు మా పెద్ద బాబు. వీటిని కాల్చుకోవాలండి. ఎక్కువ కాల్చుకోవద్దు, ఎంత ఎంత బాగా కూడా కాల్చుకోవద్దు, ఎందుకంటే అవి గట్టిగా అయిపోయి విరిగిపోతాయి. కొంచెమే కాల్చుకోండి, అంత ఎక్కువ కూడా అవసరం లేదు. క్రిస్పీగా ఉన్నా కూడా బాగుండవు, కొంచెంగా మెత్త మెత్తగానే ఉండవు. ఎందుకంటే మనం ఆల్రెడీ రోటీలు కాల్చుకున్నాం కాబట్టి ఇంకొద్దిసేపు కాల్చుకుంటే సరిపోతుంది. ఇది జ్యూసీగా ఉండాలండి రోటీలు, గట్టిగా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇది ప్యాన్ పెద్దది కాబట్టి అన్నీ కూడా ఒకేసారి నేను కాల్చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మొత్తం మా పెద్ద బాబే చేశాడండి. ఎందుకంటే నేను హెల్ప్ చేశాను, వానికి అన్ని రెసిపీస్ వస్తాయి. కానీ ఇప్పుడు చిన్న బాబు కాబట్టి చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టాలని చెప్పి నేను ఎంకరేజ్ చేయట్లేదు, కానీ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాడు. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ అయితే అయిపోయాయి. నేను ఎక్కువ ఫ్రై చేయలేదు, చూసారు కదా మీరు. ఇంత ఉంటే సరిపోతుంది. ఇంకా కచప్ సాస్తో, మయోనైస్ సాస్తో తినేస్తే సరిపోతుందండి. ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అందాలంటే, మంచి మంచి రెసిపీస్ అంద అందాలంటే నా వీడియోను, నా ఛానల్ లైక్ చేయండి. Thank you for watching. Thank you.